నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. ఇది మీ ఛానల్, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూడండి. తీహార్ జైలు, తీహార్ జైలు అంటే ఎక్కడుంది ఎవరికన్నా తెలుసా? ఎందుకంటే మామూలుగా ఎవరికి తెలియదు. తీహార్ అనే గ్రామం అదొక చిన్న గ్రామం. ఢిల్లీకి సుమారు 10 కిలోమీటర్ల లోపు, 7-8 కిలోమీటర్ల దూరాన ఉన్నది తీహార్ అనే ఊరు. ఆ ఊర్లో ఉన్నదే తీహార్ జైలు. ఇదేమి పెద్ద దూరమేం కాదు. అక్కడ కాకపోతే ఆ తీహార్ అనే ఊరికి ఆ జైలే ప్రప్రదం, ఆ జైలే దిక్కు. కాబట్టి అదే అక్కడ పెద్ద ఆర్థిక వనరులు అనుకోండి, ఏదన్నా అనుకోండి, మన టూరిజం ప్లేస్ లాగా వచ్చే జైలుకి వచ్చే వాళ్ళని చూడడానికి, వెళ్ళే వాళ్ళని చూడడానికి అక్కడ సిబ్బంది ఇది ఇది అది సుమారుగా 10,000 మంది పెట్టేస్తున్నారు తీహార్ జైల్లో. 10,000 మందిని చూడడానికి ఎంతమంది వస్తారు? 1,00,000 మంది రావచ్చు, 50,000 రావచ్చు, 10 మంది రావచ్చు, 1000 మంది రావచ్చు. ఎంత అసలు జైలు కెపాసిటీ వచ్చి 6,000, దాంట్లో 10,000 మందిని పెడుతున్నారు. ఎవరెవరినో పెట్టేసేస్తున్నారు. ఇంతకు ముందు చాలా మంది ఉన్నారు దాంట్లో. అదే మన సిమ్ములు చేసిన రాజా కూడా అక్కడే ఉన్నాడు. చాలా మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు. ఇప్పుడు కేజ్రీవాల్ కి వెనకాల కొంతమంది గొడవ చేసిన వాళ్ళు కూడా అందరు అక్కడే ఉన్నారు. ఆఖరికి మన కేసీఆర్ కూతురు కవిత మేడం ఎమ్మెల్సీ, ఆమె కూడా అక్కడే ఉంది. అయితే ఇంతమంది ఉన్నప్పుడు వీళ్ళందరూ గొడవ చేయలే. కానీ మేడం గారికి ఒక ఎంతైనా పెద్ద స్కామ్ కదా, వందల కోట్ల స్కాము. కాబట్టి ఆమె గారు కోర్టుకి, ఆమె తరపు లాయరు కోర్టుకి వేశాడంట. ఏమని? ఈమె కోర్టుకి వెళ్ళేటప్పుడే ఇచ్చిందంట. ఏమని? నాకు చెప్పులు కావాలి, నాకు రోజు మార్చుకునే బట్టలు కావాలి, నాకు అన్నం సపరేట్గా పెట్టాలి, అందరితో పెట్టే అన్నం కాదు, నాకు భోజనం సపరేట్గా వండి పెట్టండి, నాకు చెప్పులు కావాలి, నాకు మేకప్ కిట్ కావాలి, నేను మెళ్ళ వేసుకున్న నగలు కావాలి, గొంతెమ్మ కోరికలన్నీ చెప్పేసింది. ఆఖరికి ఆమె పడుకుండే పరుపు, దిండి, దుప్పట్లు రోజు మార్చాలి.
ఇలాంటి గొంతమ్మ కోరికలన్నీ చెప్పేసిందంట. అయితే తీహార్ జైలు అధికారులు పెద్దగా పట్టించుకోవాలి. ఏదో ఒకటి రెండు ఇస్తారు, అన్ని ఎవరు చేస్తాడు? కొత్త కొత్త అలవాట్లు వాళ్ళకేం అవసరం ఉంటుందా? సరే, ఇవన్నీ మా అమ్మగారిని రోజు పలకరియడానికి అన్నిటికీ మొన్నటిదాకా కేటీఆర్ వాళ్ళు వీళ్ళు అందరూ వెళ్ళారు, వాళ్ళ కూతురు వాళ్ళందరూ కూడా. ఇప్పుడు ఎవరు వెళ్తానికి పెద్దగా సాహసించట్లా. 10 కిలోమీటర్లు ఢిల్లీకి అవతల వెళ్ళాలి, వెళ్ళా ఏమొస్తారు? ఆంధ్రా నుండి తెలంగాణ నుండి ఆంధ్ర దాటుకొని అన్ని ఊళ్ళు దాటుకొని దాటుకొని వెళ్తే గాని ట్రైన్ ఎక్కితే అదే అఫ్ కోర్స్ మనలాంటి సామాన్యులు అయితే ట్రైన్ ఎక్కుతాం, వాళ్ళు ఫ్లైట్ గంటలో వెళ్ళిపోతారు. ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో 2 గంటలు అటు ఇటు తిరిగేసి ఆ తీహార్ జైలుకి ఏదో కారు వేసుకొని వెళ్ళిపోతారు. ఇదంతా బాగానే ఉంది. కానీ ఈ గొంతెమ్మ కోరికలు ఆ లాయరు కోర్టుకి వేస్తే లాయర్ కోర్టుకి జైలర్కి మెమో ఇచ్చిందంట. ఏమయ్యా నీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం కదా, ఇవన్నీ ఇవ్వాలని, ఆడవాళ్ళకు కనీసం ఇవ్వరా, ఎందుకు ఇవ్వరు, ఇవ్వండి, ఈ ఏర్పాట్లన్నీ చెయ్యండి అని చెప్పి. అంటే డబ్బు ఉంటే ఒక రకంగా, డబ్బు లేకపోతే ఒక రకంగానా? అసలు ఏంటి ఇది? ఆ కేసు తేలే వరకు ఇవన్నీ ఇప్పుడు మన తీవ్రవాదులను తీసుకొచ్చి జైల్లో వేస్తే తీహార్ జైల్లో కొంతమంది తీవ్రవాదులని, వాళ్ళకి మామూలుగా తీవ్రవాదులకి పొద్దున్న టిఫిన్ పెడతారు, ఇడ్లీ కానీ దోశ కానీ ఏమన్నా పెడతారు, మధ్యాహ్నం భోజనం పెడతారు, మళ్ళా మా రాత్రికి భోజనం పెడతారు. ఇప్పుడు చికెను మటను ఎగ్గు గిగ్గు కావాలంటే అందరికీ పెట్టరు. ఈ మామూలు ఎవరైతే జైలు శిక్ష పొందే వాళ్ళకి వాళ్ళు జైల్లో కష్టపడి పని చేస్తే వాళ్ళ డబ్బులతో అక్కడ క్యాంటీన్లో కొనుక్కోవాలి నీసు కూరలన్నీ, అంతేగాని నీకు ఇష్టం వచ్చినట్టుగా పెట్టరంట. మరి ఎన్ని కష్టాలు పడుతూ వాళ్ళు జైల్లో ఉంటున్నారు. ఇక మీద జైలుకి వెళ్ళే తప్పులు చేసేవాళ్ళు తప్పులు చేయడం మానేయండి. జైలుకి అందుట్లో తీహార్ జైలుకి అసలు వెళ్ళబాకండి, వెళ్తే చాలా ఇబ్బంది. నీసు పెట్టరంట, ఏమి ఇవ్వరంట, పాలు ఇవ్వరంట, ఏదో ఇస్తే కొంచెం టీ ఇస్తారంట పలచగా. Thank you. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Subscribe చేసుకోండి.